ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాలం ఒక విశేషమైన సంగతి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనాన్ని గమనిస్తే, ప్రార్థన యందు నిలకడగా ఉండండి అని రాయబడి ఉంది. ఎంతో క్రోధముగా తిరుగుతున్న సాతాను, వాడి యొక్క అనుచరులు, వాయుమండల సంబంధమైన దురాత్మలు అన్నీ కూడా మొట్టమొదటిగా దాడి చేసేది మన ప్రార్థన మీదే. ఎందుకనగా మనము భయభక్తులు వినయము కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించడం మొదలుపెట్టినప్పుడు గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరుగుతాయి. గొప్ప ఊహించని ద్వారాలు తెరవబడతాయి. అటువంటి కార్యాలు జరగటం సాతానికి ఇష్టము లేక, వాడి దూతలకు ఇష్టము లేక మనల్ని అనేక విధములుగా బంధించి ప్రార్థించకుండా, మోకరించకుండా అనాలోచనగా మనల్ని పడవేసి వాడు నవ్వుతూ ఉంటాడు. ఈ ఉదయకాలం దేవుని పాదముల యొద్ద చేరిన మనమందరము కూడా ఈ వాక్యాన్ని వింటుండగా ఒక ప్రార్థన చేయటం కూడా ఒక పోరాటమే. ప్రార్థన చేయాలన్నా కూడా ఒక నిలకడగలిగిన మనసు మనకి కావాలి. ఆ నిలకడగలిగిన మనస్సు మనలో రాకుండా అడ్డగిస్తున్న ఎన్నో శక్తులు ఈ లోకంలో పనిచేస్తూ ఉన్నాయి. ఆ శక్తులన్నిటినీ జయించాలి అంటే మనమందరము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆశ్రయించి, ప్రభువా నాకు ప్రార్థించే శక్తిని బలాన్ని దయచేయండి అని వేడుకుందాము. నాతో కలిసి ఇలా ప్రార్థన చేయండి. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాలం నీ బిడ్డల మీద మేము నీ పరిశుద్ధ పాదములు పట్టుకుని వేడుకుంటున్నాము. ఒక బలమైన ప్రార్థన ఆత్మ మా మీద ఉంచండి. నిద్రమత్తు కలిగిన ఆత్మ మాలో నుండి తొలగించండి. నీరసపు ఆత్మ, బద్ధకపు ఆత్మ మాలోంచి తొలగించండి. ఎల్లప్పుడూ ఒక నిలకడ కలిగిన ప్రార్థన చేసే ఒక యోధులుగా, పోరాటము చేసే సైనికులుగా ప్రార్థనలో మమ్మల్ని నిలబెట్టండి. నీ పాదముల యొద్ద చేస్తున్న ఈ ప్రార్థన మాకు ఒక జయాన్ని కలగచేసి నిత్యము నీ ఎదుట ప్రార్థన చేసే ఒక శక్తిని మాలో మీరు ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు.